Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరులోని సిఓఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ గురుకుల పాఠశాలను సాంఘిక సంక్షేమ గురుకులాల సంస్థ కార్యదర్శి అలుగు వర్షిణితో కలిసి ఆయన సందర్శించారు. మొదటగా ఆయనకు విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటి విద్యార్థులతో కలిసి అల్పాహారం చేశారు. విద్యార్థులతో ముచ్చటిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే హాస్టల్ విద్యార్థులకు అల్యూమినియం పాత్రకు బదులు స్టీల్ పాత్రలని అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం పాపాల చిట్టును డైవర్ట్ చేయడానికి చలో కన్నెపల్లి కార్యక్రమాన్ని బీఆర్ఎస్ తలపెట్టిందన్నారు. బీఆర్ఎస్ నాయకులపై కవిత చేసిన కామెంట్స్తో ఎలాంటి తప్పు లేదు అన్నారు. పంట సాగు, నీటి విడుదలపై కేబినెట్లోని చర్చించి రైతులకు న్యాయం చేస్తామని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం ఖాయమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Pamela Satpathy, C O E principal Srinivasa Reddy, M R O Srinivasa Reddy, విద్యార్థులు ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రాజ్యాంగపరంగా అంబేద్కర్ పరంగా ఏదైతే చట్టాన్ని ఇచ్చిందో చట్టపరంగా నలభై రెండు శాతం కులగణన బీసీ వర్గ ఏదైతే చట్టం చేసి కేంద్రాన్ని పంపించిన సందర్భంలో కూడా మరి రాష్ట్ర ఉన్నటువంటి అసెంబ్లీలో చర్చ చేసి అసెంబ్లీ అన్ని పార్టీలు ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వేరే పార్టీ ఎమ్మెల్యేలు, అన్ని పార్టీల ఎమ్మెల్యేలు చర్చ చేసి నలభై రెండు శాతం బీసీ కులగణన మీద బీసీ వర్గాలకు నలభై రెండు శాతాన్ని మనం ఇవ్వాలి, అన్ని రాజ్యాంగ పరంగా వాళ్ళకు హక్కులు ఇవ్వాలి, రాజ్యాంగ పరంగా అన్ని విధాల వాళ్ళకి మేలు చేయాలని చెప్పి అసెంబ్లీలో చర్చ జరిగి వాళ్ళ బీజేపీ యొక్క ఎమ్మెల్యేలు కూడా పాల్గొని వాళ్ళు చర్చలో కూడా వాళ్ళ సంఘీభావం తెలియజేసినాక తీరా తీర్మానం చేసి ఢిల్లీకి పంపించినాక ఎక్కడ ఇది గౌరవ ముఖ్యమంత్రికి గౌరవ రాహుల్ గాంధీ గారికి ఎక్కడ పేరు వస్తుందో, నలభై రెండు శాతం ఈ కులగణన యొక్క ఏదైతే వాళ్ళు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తే అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి మరి యొక్క ఒత్తిడి వస్తుంది అనే ఒక భయంతోనా లేకపోతే ఎందుకో మొత్తం మన మన దీంతోనే మన బలహీన వర్గాలకు సంబంధించిన మీద వారికి ఏమాత్రం ప్రేమ ఉన్నది బీజేపీ వాళ్ళకనేది దీంతో అర్థమవుతుంది. ఏదేమైనా కూడా ఈరోజు క్యాబినెట్లో ఆర్డినెన్స్ చేసినాము, ఆ ఆర్డినెన్స్ ద్వారా అయినా కూడా నూటికి నూరు శాతం నలభై రెండు శాతం బీసీ వర్గాలకు సంబంధించిన కుల బాంధవులందరికీ కూడా ఆ చట్టాన్ని అమలు అయ్యే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా ఆర్డినెన్స్ ద్వారా అమలు చేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా.